Hi, welcome to KIDZEE T V.
Hello పిల్లలు, ఇవాళ మనం చా అక్షరంతో మొదలయ్యే కొన్ని సరళమైన పదాలను నేర్చుకుందాం. తయారా? మొదలు పెడదామా? Let's start the video. నాతో పాటు మీరు కూడా పలకండి, ఓకేనా? చా చిలుక. చీ చీ చీ, ఇది చిలుక. చిలుకకు ఆకుపచ్చ రంగు ఉంటుంది. ఇది మితిమీరిన మాటలు కూడా చెప్పగలదు.
చా చీమ. చా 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 చీమ. బాగా కష్టపడి పని చేస్తున్న చీమలు, కానీ ఇవి చాలా నెమ్మదిగా నడుస్తూ ఉంటాయి. పిల్లలు, ఏంటివి? చీమలు.
చా చెట్టు. చ చ చ చెట్టు. చెట్టు చెట్టు పెద్దదిగా ఉండే చెట్టు. చెట్టు మనకు ఎంతో సహాయాన్ని చేస్తుంది కదా పిల్లలు.
అందుకే మనమందరం చెట్లను బాగా పెంచాలి. చా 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 చందమామ. ఇదే మన చందమామ. రాత్రి నింగిలో వెలుగుతూ మనల్ని చూస్తూ ఉంటుంది కదా పిల్లలు. చందమామ మీకు కూడా ఇష్టమైతే కామెంట్లో తెలియజేయండి. చా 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 చొక్కా. ఇది చొక్కా. మనం రోజు వేసుకునే బట్టల్లో ఇది ఒకటి. మీలో ఎంతమందికి చొక్కా తెలుసో కామెంట్ రూపంలో తెలియజేయండి పిల్లలు. మరి పిల్లలు, మనం ఏమేమి నేర్చుకున్నామో గుర్తుందా? చా చిలుక, చా చీమ. మీరు కూడా నాతో పాటు పలకండి. చా చెట్టు, చా చందమామ. ఇవన్నీ చా అక్షరంతో మొదలయ్యే పదాలు. ఇంకా మజాగా తెలుగులో నేర్చుకోవడానికి మా ఛానల్ని KIDZEE ఫర్ కిడ్స్ను సబ్స్క్రైబ్ చేయండి. తిరిగి మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Bye bye. మీకు తెలుగులో ఏ అక్షరం అంటే ఇష్టమో కామెంట్లో తెలియచేయండి.
Thank you for watching video. Please subscribe, share and like the video. Bye bye.